టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ ఉమ్మడిగా పర్యటించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో, సాయంత్రం ఏడు గంటలకు తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో నిర్వహించే బహిరంగ సభలో ఇరు పార్టీల అధినేతలు పాల్గొంటారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రోడ్ షోలో పాల్గొన్న అనంతరం బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సభ అనంతరం ఇరువురు రోడ్డు మార్గంలో నిడదవోలుకు చేరుకుంటారు. నిడదవోలు సభలో ఏపీ బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి సైతం పాల్గొనే అవకాశం ఉంది. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
చంద్రబాబు పవన్ పర్యటన జరగనున్న నేపథ్యంలో ఏదైతే నేరుగా హైదరాబాద్ నుంచి హెలీప్యాడ్లో మూడు ముప్పై ఐదు నిమిషాలకి ఏదైతే తణుకు ఎస్ఎంవిఎన్ కాలేజీ గ్రౌండ్లో ఏదైతే మూడు ముప్పై నిమిషాలకి దిగనున్న నేపథ్యంలో తరువాత తదనంతరం మూడు నలభై ఐదుకి ఏదైతే నరేంద్ర సెంటర్లో భారీ బహిరంగ సభలో పాల్గొని ఏదైతే ఉమ్మడిగా పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు కూడా మాట్లాడనున్నారు. అంటే ఇక్కడ ఏదైతే ఈ సభకు కూడా పెద్ద ఎత్తునైతే ప్రజా సమీకరణతో పాటు కార్యకర్తలు కూడా పెద్ద సన్నాహ సన్నాహాలన్నీ పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. అలాగే పోలీసు శాఖ కూడా అన్ని చర్యలు కూడా చేపట్టనున్నారు. అంటే ఇక్కడ ఎటు ఎవరు వచ్చినా కూడా, ఎంతమంది జనం వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా అన్ని అన్ని చర్యలు కూడా చేపట్టామని చెప్పేసి పోలీసు శాఖ ఇప్పటికే చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఆ ఏదైతే సినీ గ్లామర్కి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా చూడడానికి కూడా పెద్ద ఎత్తున అయితే జనం వస్తారని ఆ ఏదైతే వాదనతో కూడా పెద్ద ఆ అన్ని అన్ని ఏర్పాట్లు చేసాం. ఏదైతే మంచినీరు, అలాగే మజ్జిగ, చల్లని మజ్జిగ, అలాగే అన్ని అనేక వచ్చిన కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కూడా చేస్తున్నామని చెప్పేసి ఇప్పటికే టీడీపీ అలాగే జనసేన జనసేన నాయకులు కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికైనా ఇద్దరూ కలిసి ఒకే సభపై వేదికపైకి రానున్న నేపథ్యంలో అంటే పెద్దగా జనం అందరూ కూడా చేరుకుంటారు, కంపల్సరీ సభని కంపల్సరీ సక్సెస్ చేసే దిశగా కూడా అడుగులు వేస్తున్నామని చెప్పేసి ఇప్పటికే టీడీపీ జనసేన అధి అధినాయకులు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఏదైతే తణుకు నరేంద్ర సెంటర్ ముగించుకున్న అనంతరం ఏదైతే రోడ్ షో ద్వారా నిడదవోలు చేరుకుని ఏదైతే గణేష్ చౌక్ లో ఏదైతే సాయంత్రం ఏడు గంటలకు కూడా అక్కడ మళ్ళీ ఆ నిడదవోలు తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించి అక్కడ కూడా ఆ బహిరంగ సభలో మాట్లాడనున్న నేపథ్యంలో అంటే ఇద్దరు కూడా ఒకే వేదికపై మాట్లాడి అంటే జనాల్లో ఒక హుషారుని ఉత్సాహాన్ని రేకెత్తించే విధంగా ఏంటంటే ఎలక్షన్లో ఆ గెలిపే దిశగా అడుగులు వేస్తున్న దిశగా ఆ కొన్ని చర్యలు చేపడుతున్నారు మా నాయకులు అని చెప్పేసి ఇప్పటికే టీడీపీకి సంబంధించిన నాయకులు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడ పింఛన్ల గొడవ ఏదైతే వైసీపీకి కలిసి వచ్చిన నేపథ్యంలో పార్టీ కొద్దిగా కొద్ది లీడు తగ్గిందని అనుకోవచ్చు అని చెప్తున్నప్పటికీ అంటే ఎంతవరకు వీళ్ళు వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డిని అధిగమించి ముందుకు సాగుతారనేది మాత్రం వేచి చూడవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇప్పటికే పింఛన్ల వల్ల ఇబ్బంది పడ్డ వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, వయోవృద్ధులు కానీ, ఏదైనా ఎంతవరైనా వితంతువులతో సహా ఎన్నో ఇబ్బందులు పడ్డాం, మళ్ళీ చంద్రబాబు వస్తే ఇవన్నీ తీసేస్తారని చెప్పేసి ఏదైతే మన సిక్స్ టీవీ పబ్లిక్ టాక్ లో కూడా వినడం జరిగింది. అంటే ఆ పూర్తిగా కూడా వీటన్నిటినీ కూడా ఎదుర్కొని ముందుకు సాగే సత్తా ఎలా ఉందో లేదో చూడవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. అంటే ఆ ఎంత కష్టం. అంటే వైసీపీని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎంతైనా కూడా గడ్డు కాలం అని చెప్పి ప్రజలు చెప్తున్నప్పటికీ కూడా వచ్చే కంపల్సరీ విజయం మాదే అని చెప్పి టీడీపీ శ్రేణులు చెప్పడం అంటే ఇది ఎంతవరకు సాధ్యపడుతుంది, వీళ్ళ సభలు ఎంతవరకు సక్సెస్ కానున్నాయి, ఎంతవరకు ముందుకు నెరవేరనున్నాయి అంటే ఏదైనప్పటికైనా ఇవాళ ఈ రోజు అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో శ్రీకారం చుట్టడం వీళ్ళ సక్సెస్కే ఒక అడుగు ముందుకు వేస్తుంది అనేది అనుకున్నప్పటికీ ఎంతవరకు కూడా ఇలా కోరిక నెరవేరుతుందని వేచి చూడవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. కెమెరామెన్ ఆదిత్యతో శ్రీనివాస్, సిక్స్ టీవీ, పశ్చిమ గోదావరి జిల్లా నుండి.